కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 18వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం, రెండవ వచనం కూడా చదువుకుందాం. మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూరవనములో అబ్రాహాము ఎండవేళ గుడారము ద్వారమున కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనకు కూడా దీవించును. ఆమేన్. చిన్న ప్రార్థన వాక్యం ప్రారంభించుకుందాం. ఆశ్చర్యకరణ దివ్య గ్రంథముల ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మాకొక్కరు మనోనేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. అబ్రాము మమ్రే దగ్గర సింధూరవనం దగ్గర మరి ఎండవేళ గుడార వాకిటి దగ్గర కూర్చున్నా. అప్పుడు కళ్ళెత్తి చూసినప్పుడు ఒక మనిషి కనిపించారు మొదట. తర్వాత కన్నెత్తి చూసినప్పుడు కన్నులెత్తి పైకి చూసి ముగ్గురు కనిపించారు. వారే త్రిత్వం, తండ్రి కుమార పరిశుద్ధాత్ములు. ఈ యొక్క దీని ద్వారా మరి వాకిటి దగ్గర కూర్చుండి వారి మాట వినడం ద్వారా మరి ఎక్కువ దీవెన పొందారు. అబ్రహాం 100 వయసులో ఇస్సాకును పొందారు, కుమారు జన్మించారు. కానీ దీన్ని బట్టి చూసినట్లయితే మన వాక్యాన్ని ప్రథమ స్థానం ఇవ్వాలి. అనుదినము అదే సామెతల గ్రంథం చెప్తున్నా, సామెతలు 8:34 అంటున్నాడు, అనుదినము నా గడప దగ్గర కూర్చుండి నా ఉపదేశం విన్నవారు ధన్యులు అంటున్నారు. ఆ ఉపదేశం ప్రతిరోజు ఆయన గడప దగ్గర కూర్చుండి ఆయన ఉపదేశం వినాలి. మనం విన్నప్పుడు ఆ ధన్యత మనం పొందుతాం, ఆ దీవెన పొందుతాం. ఎందుకంటే ప్రతిరోజు వాక్యం మనకు అవసరం, జీవాహారం అవసరం. ఆ వాక్యంలో జీవం ఉన్నది, ఆయన వాక్యంలో ఆయన మాటల్లో శక్తి ఉన్నది, ఆయన మాటలు రుచిగలవి, ఆయన మాటలు విలువైనవి. కాబట్టి తేనె కంటే జుట్టు దాల కంటే మధురమైనవి, అవి బంగారు కంటే మేలు, బంగారు కంటే కోరదైన విలువైనవి, అవి మరి జీవము గలవి. లాజరు సమాధి వెళ్ళి యోహాను సువార్త 11:43 లాజరు బయట రమ్మనగానే ఆ జీవముల మాట లాజరు యొక్క మరి ఆ సముద్రంలో వెళ్ళి అతని మృతదేహంలో ప్రవేశించి అతని జీవం కలుగజేసింది. దాని మాట జీవం అన్నది. చిన్నదాన లెమ్మని చెప్పి యాయిరు కుమార్తెను లేపినప్పుడు ఆ మాట జీవం ఉంది కనుక ఆమె జీవం కలుగజేసింది.
లూకా సువార్త 8:52 నుంచి చూసినట్టయితే అది ఈ విధంగా ఆయన మాట జీవం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది. గెత్సెమనే తోటలో రోమా సైనికులను పట్టుకొని వచ్చినప్పుడు ఎవరు ఎదుగుతున్నా నేనే, నన్ను పట్టుకుని అన్నప్పుడు నేనే అనే మాటలో రెండే రెండు అక్షరాలు వారు వెనక తగ్గి బోర్ల పడ్డారు, నేల మీద పడ్డారనే వాక్యం మనకు కనిపిస్తుంది. యోహాను సువార్త 18:4 నుండి చదువుకొని అక్కడ కనిపిస్తుంది, 4 నుండి. అక్కడ నేనే అనగానే ఒక అడుగు వెనకపోయా, మళ్ళీ నేను అనగానే ముందుకు పడ్డా. ఏం దీని అర్థం? కొందరు బస్ ప్రయాణం చేసేవారు కొంచెం అనుభవం ఉంటుంది. ఒక బ్రేక్ వేసిన డ్రైవర్ ముందుకు పడతా, ఇంకో బ్రేక్ వేసుకుని వెనక పడతా. అంటే ఆయన ఒక బ్రేక్ వెనకపోయారు రోమా సైనికులు, ఎవరు లాగలేదు వెనక వాళ్ళని. ఆయన ఆ మాటలో శక్తి చూస్తే నే అనగానే ఆ శక్తి అక్కడ కనిపిస్తుంది. ఒకడు వెనక్కి వెళ్ళిపోయి ఇంకో నేను ముందు పడ్డా, అట్టే పడితే ఆయన పైన పడతారు, ఒక అడుగు వెనకపోతే ఆయన పాదాల దగ్గర పడతారు. ఆ విధంగా నేనే అన్నా. ఆ వాక్యం శక్తి గల వాక్యం, ఆయన వాక్యం రుచిగల వాక్యం, ఆయన వాక్యంలో జీవం ఉన్నది. కాబట్టి ఆయన వాక్యం విలువైంది. కాబట్టి విలువైన మాటలు మనము అనుదినం గడప దగ్గర కూర్చొని వాక్యం వినాలి మనం, అప్పుడు దేవుణ్ణి పొందగలం. అంత ప్రియులారా, మరి రాబో రోజు వాక్యానికి కొరత రాబోతుందని వాక్యం అనుకుంది. వాక్యానికి కరువు రాబోతుంది రాబో రోజుల్లో. ఇప్పుడు మరి విషయం చూసినట్టయితే అది శరీర సంబంధం కరువు కాదు, ఆత్మ సంబంధమైన కరువు. శరీర సంబంధం కరువు మనం చూసినప్పుడు మరి రెండవ రాజులు 6:24 మీరు చదువుకొని 6:24 చూసినప్పుడు అక్కడ భయంకర కరువు వచ్చింది. సిరియన్లు షోమ్రోను దేశం ముట్టడి వేశారు. ముట్టడి వేసినప్పుడు అక్కడ భయంకర క్షామం ఏర్పడింది. లోపల బయట వీలు, బయట లోపల వీలు లేకుండా వారు కఠినంగా ముట్టడి వేశారు. ఆహార వస్తువులు అయిపోయాయి, గాడిదలు మిగిలాయి. ఆ గాడిదలు మొండెలు అయిపోయాయి, తలలు మిగిలాయి. ఒక గాడిద తల 80 రూపాయలకు అమ్ముకున్నారు. చూసారా? మరి అరపా పారు రెట్ట అంటున్నారు, 5 రూపాయలకు అమ్ముకున్నారు. పారు రెట్ట, ఏనుగులు అద్దె వేయను, గుర్రములు అద్దె వేయను, పావురం రెట్ట వేయను. అర్థమైంది మీకు? పావురం పెంట, అరపావు పావురం పెంట 5 రూపాయలకు అమ్ముకున్నారు. రాజవంశస్థులు యూదులు. అటువంటి వారికి భయంకర కరువు వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రియులారా, ఎందుకు అటువంటి స్థితి ఏర్పడిందంటే వారికి వారు దేవుని మాట గౌరవించలే, వాక్యాన్ని గౌరవించలే, వాక్యాన్ని పెడచెవిన పెట్టారు, వాక్యం పైన శ్రద్ధ లేదు. అందువల్ల వారి ఈ భయంకర శ్రమ వారికి వచ్చింది. ఎందుకంటే అందుకే యిర్మీయా 32:33లో పెందగడ్డ లేచి వారు బోధించగా వారు నా వైపు ముఖం తిప్పుకొని వీపును తిప్పారంటున్నారు. వీపును తిప్పారు, వాక్యాన్ని గౌరవించలే, వాక్యాన్ని వినలే, వాక్యాన్ని పెడచెవిన పెడుతున్నారు, దేవుని మాట గౌరవించలే. అందువల్ల వారికి భయంకర శ్రమ ఏర్పడింది, భయంకర కరువు ఏర్పడింది.
అదే అధ్యాయంలోనే 2వ 6వ అధ్యాయము, అంటే మీరు 24 కంటిన్యూ ముందుకు చదువుకున్నారంటే అక్కడ ఏం రాబడిందంటే, ఇక్కడ అక్కడ ఇద్దరు తల్లులు, ఒక తల్లి కంప్లైంట్ చేస్తుంది, ఒక స్త్రీ రాజు దగ్గర, రాజు ప్రాకారంలో నడుస్తున్నా, రజాన నీ విచారణ కారణం ఏంటి అన్నా. అప్పుడు స్త్రీ చెప్తుంది, విచారణ కారణం ఏంటి, కళ్ళం నుండి నేను మరి ద్రాక్ష గాలి నుండి అయినా ఇచ్చడం వీలుపడదు, కళ్ళంలో గింజలు అయిపోయాయి, ద్రాక్ష గానులో ద్రాక్షరసం అయిపోయింది, అంత భయంకర కరువు ఏర్పడింది. దేవుడిని సహాయం చేయ, నేనేమి ఎక్కడి నుండి సహాయం చేదును అంటున్నా. దేవుడిని సహాయం చేయనలా ఎక్కడి నుండి నేను సహాయం చేదును? రాజుల చేత నరుల చేత రక్షణ సహాయం కలగదండి. అదే దావీదు మహారాజు ఒక మాట నా కీర్తనలో, కొండతో నా కరుణ తెచ్చున్నాను, నా సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా నాకు సహాయం కలుగును అంటున్నా. చూసారా, రాజు చేత నరుల చేత రక్షణ కలగదని 40 కీర్తన చెప్తున్నా. ఎవరు లేదు రక్షణ, ఎవరి ద్వారా సహాయం లేదండి. అమ్మా అయ్యా, దేవుని ద్వారా మన సహాయం, ఆయన సన్నిధిలో సమస్తం పొందాలి. ఆయన సన్నిధిలో సమస్తం ఉంది. నువ్వు వాక్యం శ్రద్ధ కలిగి సన్ని సహవాసం కలిగి ఉన్నట్టయితే, వాక్యం శ్రద్ధగా ఉన్నట్టయితే, కొలసి 2:3 ప్రకారంగా ఆయన సన్నిధిలో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఉన్నాయి. ఆ సన్నిధి ఆరోగ్యం అలాగే 4 చూసినట్టయితే ఆ సన్నిధి ఆరోగ్యం అన్నది. చూసారా, ఇంత గొప్ప భాగ్యాలు మనం దేవుని సన్నిధిలో పొందగలం. అంటే దేవుని సన్నిధిని వాక్యం నిర్లక్ష్యపెట్టి ఆయన వైపు ముఖం చూపించగా వీపు చూపితే ఇటువంటి శ్రమను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది భయంకర క్షామం, ఇది భయంకర క్షామం. నువ్వు చాలా కారణం ఏంటి అని అడిగి రాబో. అప్పుడు ఆ స్త్రీ అన్నది, అయ్యా మీరు ఆహారం నీ బిడ్డని వండుకొని తిందామన్నప్పుడు నా బిడ్డనిచ్చానయ్యా రాజా, వండుకొని తిన్నాం. మళ్ళా మరుసటి రోజు ఆహారం నీ బిడ్డనిమంటే అది దాచిపెట్టుకుని దాని బిడ్డని దాచుకుని అంటున్నాను. ఎంత బిడ్డలు వండుకొని తింటున్నారమ్మా, అయ్యా బిడ్డలు వండుకొని తింటున్నా. ఎంత భయంకర క్షామం, ఎంత భయంకరమైన క్షామం. కాబట్టి రాబో రోజుల్లో శరీర క్షామం కాదు, ఆత్మీయ వాక్యానికే క్షామం రాబోతున్నది. అది ఆమోసు గ్రంథం 8:11 అంటున్నా, రాబో రోజుల్లో జనులు వాక్యం కొరకై ఈ సముద్రం ఆ సముద్రం వరకు, ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు తూర్పు వరకు సంచరించదు కానీ అది దొరకదంటున్నా. చూసారా, వాక్యం వరకు వెతుకుతున్నా అది దొరకదు, భయంకర క్షామం రాబోతుంది. అందుకే మనం వాక్యం దొరికేటప్పుడు వినాలి. యెషయా 55:26 అంటున్నా, యెహోవా మీ దొరకాలం ఉంది ఆయన వెతకుడి, ఆయన వేడుకొనని అంటున్నా. యెహోవా మీ దొరకాలం ఉంది ఆయన వెతకుడి, ఆయన వేడుకొనని అంటున్నా. ఇప్పుడు మనకి ఇప్పుడు వాక్యం వింటున్న మనకు ఆయన దొరికిపోయా. వింటున్నటువంటి కుటుంబం వారు మీ మధ్య దేవుడున్నా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఆరాధిస్తా. మత్తయి సువార్త 18:20లో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున సృజించదో వారి మధ్య ఉన్నానని చెప్పిన ప్రభు మన మధ్య ప్రభు ఉన్నా. ఒక నేను మీకు దూరంగా ఉన్నా, మీరు నాకు దూరంగా ఉన్నప్పటికీ మన ఆత్మలు సమీపంగా ఉన్నాయి. పౌలు చెప్తున్నా. మరి మొదటి కొరింథీ మరి మీరు చూసినప్పుడు 5:3 అంటున్నా, అక్కడ నేను ఆత్మీయ సంబంధం ఆ శరీర సంబంధం దూరంగా ఉన్నప్పటికీ ఆత్మ సంఘం దగ్గరలో ఉన్నాను అంటున్నా. మన దగ్గరలో ఉన్నాం, మన మధ్య ప్రభునా.
ఆత్మీయత మన మధ్య ఉన్నారు. యెహోవా దొరకాలని ఆయన వెతకుడి అంటున్నా. మనకు దొరికే కాలం ఉంది. మరి ప్రార్థన సమయం ఉంది. ఇద్దరు మూడు కూడినప్పుడే మన మీద ప్రభు ఉన్నారు. ఆయన వెతుకుంటూ వెళ్ళాలి, ఆరాధన వెళ్ళాలి, ఆయన వేడుకున్నారు, ఆయన వాక్యం వినాలి. అప్పుడు మనము జీవించగలం. అవును ప్రియులారా? కాబట్టి ఆ యొక్క కరువు కాలం రాబో రోజుల్లో భయంకర కరువు రాబోతున్నది. మా రష్యా దేశంలో కొన్ని సంవత్సరాల క్రితం భయంకర కరువు ఏర్పడింది క్రైస్తవులకు. ఏమిటా కరువు అంటే? వాక్యం కొరత. మరి ప్లేన్ దిగిన తక్షణమే సూట్‌కేస్ చెకప్ చేసినప్పుడు వెండి బంగారు ఏమున్నా పర్లా వదిలిపెట్టేస్తుంటారు. కొంత దేవుని వాక్యం బైబిల్ కనిపిస్తే అక్కడ షూట్ చేసి చంపేస్తున్నారు. అటు భయంకరంగా క్రైస్తవులు శిక్షించారు, క్రైస్తవులను శిక్షిస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు ప్రార్థన చేసుకుంటే భయం భయంగా ప్రార్థన చేసుకోవాలి. వెనక చూస్తూ ముందు చూస్తూ ఎవరైనా వస్తున్నారు చూస్తున్నారని ప్రభా ప్రభా స్తోత్రాలు అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంత భయంకర కరువు ఏర్పడింది. వాక్యాన్ని ప్రార్థన కరువు, వాక్యాన్ని కరువు, ప్రార్థన చేస్తే ఒప్పుకోరు వాళ్ళు. అంత భయంకర శిక్షించారు క్రైస్తవులు. ఆ రోజుల్లో మరి చాలా మోసంగా క్రైస్తవులు చంపిన విషయం తెలిసింది. మరి పత్రిక చూస్తున్నాం. చర్చ్ ఓపెన్, చర్చ్ కట్టించాం, చర్చ్ ఆరాధించాలి అన్నప్పుడు ఆరాధించుకునే సమయంలో, అందరూ ప్రార్థించే సమయంలో ఎవడో ఒక దుర్మార్గ దుష్టుడు వచ్చి స్విచ్ నొక్కారు. రెండు పలకలు ఓపెన్ అయిపోయి పాతాళానికి వెళ్ళిపోయారు. అంత భయంకరంగా శిక్షిస్తున్నా. వాక్యం లేదు, ప్రార్థన లేదు, వాక్యాన్ని కరువు వచ్చేసిందని. ప్రియులారా, అప్పుడు భయంకర భూకంపం వచ్చింది ఒకసారి. ఆ భూకంపంలో చాలా నష్టపోయారు. అప్పుడు ప్రెసిడెంట్ గౌర్ వచ్చి అడిగారు, మీరు ఎందుకు ఇంతమంది భూగర్భ శాస్త్రవేత్తలు పెంచుతున్నారే, వాళ్ళకి అంత జీతాలు ఇస్తున్నారే, అంత లక్షల కొద్ది ఖర్చు పెడుతున్నారే వాళ్ళకు, మరి కనీసం భూకంపం వచ్చి మాకు చెప్పకూడదా అని అన్నప్పుడు ఆ తల వంచుకున్నా. భూకంపం వచ్చేది ఎవరు తెలియదట, చీమలు తెలుసట. చీమలు భూకంపం వచ్చే ముందుగా 2 నెలల ముందుగా ఆ స్థలం వదిలిపెట్టి వెళ్ళిపోతాయి తెలుసా, ఉండవట, వాటికి తెలిసిపోతుంది. అందుకే మహాజ్ఞాని సొలొమోను అంటున్నా, సొలొమోను మహారాజ్ సామెతలు 6:6, సోమరి చీమల వెళ్ళి బుద్ధి తెచ్చుకున్నాము, వారి నడత చూసి జ్ఞానం తెచ్చుకున్నాము అంటున్నా. చూసారా, చీమలు మహాజ్ఞానం గల చేశారు దేవుడు. కాబట్టి ఆ విధంగా మరి ఆ చీమలు తెచ్చుకుందట. అలాగే మహారాష్ట్ర ఒకసారి ఇండియాలో మహారాష్ట్రలో ఒక భూకంపం వచ్చినప్పుడు అగ్గిపని వెతికారంట, చీమలు ఉన్నాయని. ఒక చీమ లేదంట అక్కడ. చూసారా? కాబట్టి ప్రియులారా, మనము దేవుని వాక్యం దొరికేటప్పుడే, రాబో రోజుల్లో వాక్యం కరువు రాబోతున్నది. ఇప్పుడే జాగ్రత్త పడి వాక్యం సమృద్ధిగా విని హృదయం దాచుకొని ఇతరులు చెప్పి ఆ రాకడ సిద్ధపడి మనం సిద్ధపడి ఆ నిత్యత్వం వారు మన స్వాస్థ్యం పొందుటకు ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, దయమయుడా, కృపగల తండ్రి, ఆశ్చర్యకర స్తోత్రం నాయన. ఎంతో మాత్రం అద్భుతంగా ప్రభా, మీరు నాకు వాక్యం వినిపించారు, స్తోత్రములు. చెప్పని వాక్యం ఏమాత్రం అర్థం కాకుండా అనేక హృదయ వాక్యం ఫలింపజేయండి ప్రభా. వారి కుటుంబాన్ని దీవించి వర్ధిల్ల చేయండి. అనేక ప్రభా వాక్యం కరువు రాబోతుంది మీకు చెప్పినా నాయన. ఇప్పుడు నుంచి జాగ్రత్త పడి అనేకులు మరి సత్యం చెవిచ్చి వాక్యం ఉన్న కృప దయచేయండి, దీవించమని కృప దయచేయండి. యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును చేరిన మనందరికీ మళ్ళా మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.